హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ అన్నమాట. ఇది మనకి లెనిన్ ఫ్యాబ్రిక్, కానీ చాలా బాగుంటుందండి క్లాత్ కానీ మనకి దాంట్లో వచ్చినటువంటి బ్లౌజ్ కానీ. నేను కూడా పర్సనల్గా ఒక శారీ అయితే తీసుకున్నాను, దాని మీద బ్లౌజే, ఈ శారీ మీద బ్లౌజే ఇది. నేను బ్లౌజ్ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ డిజైన్ చూడండి. శారీ అంతా కూడా మనకి ఎల్లోయిష్ కలర్, అంటే బ్రైట్ ఎల్లో కాదు, మంచిగా చూడడానికి కంఫర్టబుల్గా ఉన్నటువంటి ఎల్లో మీద పింక్, ఏంది peacock blue peacock blue colour కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మనకి ఇట్లా కలంకారీ ప్రింటెడ్ మోడల్లో మనకి పళ్ళు వచ్చింది. ఇది ప్యూర్ లెనిన్ మెటీరియల్ వస్తుందండి. మరి ఇంకేమైనా క్వాలిటీస్ అయితే చేంజ్ అయ్యాయేమో నాకు తెలీదు. ప్యూర్ లెనిన్ మెటీరియల్లో టాజిల్స్ కూడా ఇట్లా ఈ టైప్లో ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ టైప్లో మనకి మొత్తం కూడా కలంకారీ ప్రింటెడ్లో బ్లౌజ్ అయితే వచ్చింది. నేను శారీలో ఉన్నటువంటి చిన్న మెటీరియల్ తీసుకుని ఇలా సైడ్లో పెట్టించుకున్నాను బ్లౌజ్కి. నెక్ పార్ట్ వచ్చేసరికి ఈ టైప్లో తీసుకున్నా. మొత్తం ఓవరాల్గా శారీ లుక్ అయితే కనుక చాలా చాలా బాగుంది. క్వాంటిటీ వచ్చేసరికి మనకి హండ్రెడ్ శారీస్ రెడీగా ఉన్నాయండి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. బయట దీని కాస్ట్ అయితే మనకి seven ninety nine free shipping plus shipping అనేది ఐడియా లేదు. మన దగ్గర రేట్ చాలా తక్కువలో ఉంటుంది. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఓన్లీ వాట్సాప్ చాట్, డిస్క్రిప్షన్ చూడకుండా చదవకుండా మాత్రం మన దగ్గర Jewellery కానీ శారీస్ కానీ ఆర్డర్ చేసుకోవద్దు. ఓకేనా? Love you all, thank you.